హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Telugu village T V. Friends,
మొదటగా భూమిని చదును చేసుకోవాలి. చదును చేసుకున్న తర్వాత వాస్తు ఇంజనీర్ని పిలిచి మన భూమిని చూపించాలి. చూపిస్తే ఆ ఇంజనీరు మన భూమిని కొలుసుకొని ఆ కొలతలకు తగ్గట్టుగా మనకు నచ్చే విధంగా నాలుగు రూమ్ల, ఆరు రూమ్ల, డబుల్ బెడ్రూమా, సింగిల్ బెడ్రూమా అని చూసి కిచెన్, హాలు, పూజ, అటాచ్ టాయిలెట్ ఇవన్నీ ఉండే విధంగా మనకు నచ్చే విధంగా ఒక ప్లాన్ రెడీ చేస్తాడు. మన ప్లాట్కు తగ్గట్టుగా ఫైనల్గా ఒక ప్లాన్ ఓకే అయిన తర్వాత మనం ముగ్గు పోసే ముందు రోజు ప్లాట్లో ఈ ప్లాన్కు తగ్గట్టుగా గూటలు కొట్టి మార్క్ చేసుకోవాలి. అదేవిధంగాను ఇప్పుడు చెప్తా వినండి. ప్లాట్లో నైరుతి మూల అద్దు నుండి మనం వెనకాల కాంపౌండ్ నుండి సంధి ఎంత ఇస్తాం అనేది చూసుకొని అద్దు నుండి కొలుసుకొని గూట కొట్టుకోవాలి. మరొక గూట వాయువ్య కానీ లేదా ఆగ్నేయ మూల కానీ అద్దు నుండి కొలుసుకొని పొడవు ఎక్కువ ఉన్నకెళ్ళి గూట కొట్టుకోవాలి. కొట్టుకొని ఈ రెండు గూటలకు ఓకే అయిన తర్వాత వీటికి దారం కట్టుకొని మూడవ గూట పొడవు అయిన తర్వాత వెడల్పు సైడు ఆగ్నేయం లేదా వాయువ్యం సైడు నైరుతి మూలల మెట్న కలుపుకొని మెట్న దారానికి కలుపుకొని గూట కొట్టుకోవాలి. అయితే ఇక్కడ ఒక పాయింట్ గమనించాలి. ఏంటిదంటే ఇనుప మెట్నలు కొంచెం అటు ఇటుగా ఉంటాయి. అయితే వీటిని ఎట్లా సరి చేయాలంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా టేపు కొలతలో మెట్నకు చూడాలి. అది ఎట్లా అంటే ఒక సైడు పొడవు ఉన్న సైడు నైరుతి మూల సైడ్ నుండి గూట నుండి మరో గూట వైపు పన్నెండు ఫీట్ల కొలత చూసుకొని దారానికి మార్కు పెట్టుకోవాలి. తర్వాత నైరుతి గూట నుండి ఇంకో సైడు వెడల్పున్న సైడు తొమ్మిది ఫీట్లు కొలుచుకొని దారానికి మార్కు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న మార్కులకు ఆ మార్కు నుండి ఈ మార్కు అడ్డంగా టేపు పెట్టి కొలిస్తే పదిహేను ఫీట్లు రావాలి. అలా వస్తే అది కరెక్ట్ మెట్నకున్నట్టు. కాకపోతే కొంచెం మూడవ గూటను అటు ఇటుగా కొలత వచ్చే వరకు జరుపుకొని ఒక చేసుకోవాలి. ఇప్పుడు మెట్టకు కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు కరెక్ట్ వచ్చిన తర్వాత మూడవ గూట కొట్టుకొని దారం కట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎల్ టైప్ దారం కట్టినాం. మరొక ఎల్ టైపు దారం కట్టుకోవాలి. అప్పుడు డబ్బలాగా వస్తుంది. అది ఏ విధంగా అంటే మనం ఇంటి ప్లాన్ కొలతల ప్రకారం నైరుతి మూల గూట నుండి ఆ రెండు సైడుల ఎంత ఉంటే ఈ రెండు సైడులో కూడా అంతే కొలుసుకొని ఈశాన్యం సైడు నాలుగో గూట కొట్టుకోవాలి. కొట్టుకొని దారం కట్టుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే ఇల్లు కరెక్ట్ వచ్చిందా లేదా అని అజ్ఞానం చూడాలి. మా సైడ్ అయితే అజ్ఞానం అజ్ఞానం చూస్తారని అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. అది ఏ విధంగా అంటే ఆగ్నేయం వాయువ్యం కొలిస్తే వచ్చే కొలత కంటే నైరుతి ఈశాన్య మూల కొలిస్తే వచ్చే కొలత ఒక్క ఇంచు కానీ రెండు ఇంచులు కానీ ఎక్కువ రావాలి, కనీసం కరెక్ట్ ఒక్కంతన్న రావాలి. ఇప్పుడు అంతా ఒక్కంతే పెడతారు. ఇలా రాకుంటే కొంచెం జరుపుకొని సెట్ చేసుకొని ఓకే అయిన తర్వాత సెంటర్ పిల్లర్లు మార్కు చేసుకోవాలి. ఎట్లాగో దారం నాలుగు మూలలా ఉంటుంది కాబట్టి దారానికి కొలత సెట్ అయ్యే అంత విధంగా సెంటర్ గూటలు కొట్టుకోవాలి. నైరుతి మూల నుండి సెంటర్ పిల్లర్ కొలత చూసుకొని దారానికి కలుపుకొని గూట కొట్టుకోవాలి. ఆ తర్వాత ఆ సైడ్ కూడా కొలుచుకొని కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలి. ఇక అన్ని గూటలు ఈ విధంగా కొట్టుకోవాలి. అన్ని గూటలు అయిన తర్వాత ఇప్పుడు పొక్కలు తవ్వితే గూటలు పోతాయి కాబట్టి మరి ఎట్లా అంటే ఈ దారాలు కలుపుకొని పొక్కలకు దూరంగా పక్కన ఏదైనా గోడలు గోడలు కానీ రోడ్డు కానీ ఉంటే ఈ విధంగా మార్కు మార్కులు నాలుగు మూలలా పెట్టుకోవాలి. గోడలు లేకుంటే దిమ్మలు కట్టుకోవాలి. దిమ్మలు కట్టుకొని మార్కు పెట్టుకోవాలి. అది అనవసరమైన ఖర్చు అనుకుంటే గూటలు కొట్టుకోవాలి. దూరంగా గూటలు కొట్టి భూమి లోపలికి దించాలి. ఎందుకంటే ఏమైనా ట్రాక్టర్లు దొక్కినా మనకు తగిలిన పోతాయి కాబట్టి లోపలికి దించాలి. ఆ తర్వాత ఒకవేళ గోడలు చుట్టూ గోడలు ఉంటే గోడలకి ఇట్లా మార్కులు పెట్టుకుంటే ఆ మార్కులు పిల్లలు పొక్కలు తోడంగా పోతాయి కదా. ఆ విధంగా పోవద్దనుకుంటే ఆ మార్కులను పైకి ఈ విధంగా కండేసి కింది మార్కులకు గుండేసి కలుపుకొని పైన మార్కు పెట్టుకోవాలి. ఇప్పుడు పొక్కలు తోడి మట్టి పోసిన తర్వాత కూడా మనకు ఈజీగా మళ్ళీ గూటలు కొట్టుకొని దారం కలుపుకొని మనము మార్కింగ్ చేసుకొని పిల్లర్లకు మార్క్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గంట కొట్టి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా ప్రతి వీడియో చేసి నాకు మీరు సపోర్ట్ చేయొచ్చు. మేస్త్రి అన్నలు మీకు ఏమైనా వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. వీలైనంత వరకు ఆ వీడియోలు నేను చేయడానికి ప్రయత్నం చేస్తాను. మేసన్ పనిని దైవంగా భావించి మేసన్ పని చేసే మేస్త్రీలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియోలు చూడండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.